ఉషా కిరణాలు, తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
ఆ, అందరికీ నమస్కారం. ఈ నాలుగు తేదీలో ఈ మన కౌంటింగ్ రోజు ఉన్నావు. ఈ రోజు కూడా ఇప్పటి నుంచి ఆల్రెడీ ఎగ్జిట్ పోల్ స్టార్ట్ అవటం జరిగింది. సో మన పోలీస్ సిబ్బంది ఎక్స్ట్రా కష్టపడి పని చేసి from here itself they will start moving around. ఏమైనా ఎనీ ప్రాబ్లం వచ్చేస్తే మన వాళ్ళు ఇలా ఇమీడియట్గా అలర్ట్ ఉంటే they will ensure that no problems are raised to the public or to anybody. ఆ రోజు కూడా మనకి నాలుగు తేదీలో we are appealing to everybody. అక్కడ కౌంటింగ్ రూమ్లో కృష్ణా యూనివర్సిటీ ఆ, మచిలీపట్నంలో, ఇక్కడ గుడివాడ, అందరి చోట్లకి ఎట్లా మనకి రిజల్ట్ వచ్చేస్తే యాక్సెప్ట్ చేయాలి. Whosoever is winner, whosoever is loser మన దగ్గర ఇప్పుడు లేదు. Already public has decided, the state will seated in the E V M. ఆ రోజు రిజల్ట్ వచ్చేస్తే అందరికీ మన చేసిన దయచేసి అపీల్ ఉంది, అందరూ ప్రశాంతంగా మెయింటైన్ చేయాలి. లా అండ్ ఆర్డర్ ఏ పరిస్థితిలో will not allow any toleration in any law and order issue. Immediately will use force to dissuade public because section one forty four C R P C, section thirty Police Act అమల్లో ఉన్నాయి. ఈ పరంగా ఫైవ్ పీపుల్ పైన any gathering will not be allowed. No mobs with any weapons or dangerous weapons will not be allowed. ఆ రోజు డీజేస్ కానీ, ప్రొసెషన్స్ కానీ, విక్టరీ ప్రొసెషన్స్ కానీ ఏం అలౌ లేవు. No unnecessary movement of public. ఆ రోజు కొంచెం people can continue either their work or watch the T V results on in their screen, but పబ్లిక్లో అందరిలో అపీల్ ఉంది, ఇక్కడ రోడ్స్లో లేకుంటే, because unnecessary it will create law and order problem. So after once everything is settled, ప్రశాంతంగా సిచ్యువేషన్ వచ్చేస్తే, after that normal victory processions and everything can be done after few days, not ఇప్పుడు. ఫోర్త్ కానీ, ఫిఫ్త్ కానీ, సిక్స్త్ ఎంసీసీ అమల్లో ఉన్నాయి, సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ అమల్లో ఉన్నాయి, సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నాయి. ఆ రోజు డ్రై డే డిక్లేర్ ఆల్రెడీ జరిగింది. Third, fifth, five o'clock నుంచి ఫిఫ్త్ మార్నింగ్ వరకు డ్రై డే ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో మందు అవసరం లేదు ఆ time. Similarly, we are putting breath analyzers at Krishna University also. ఏమైనా ఎనీ కౌంటింగ్ ఏజెంట్ కానీ పోలింగ్ స్టాఫ్ అక్కడ వచ్చేస్తే, who are found in drunken condition, immediately they will be escorted out in presence of paramilitary and civil police. వంతన again హృదయపూర్వక అపీల్ ఉంది. లైక్ ఓటింగ్ డే గుడివాడ, పామూరు చాలా ప్రశాంతంగా జరిగినాయి మనకి. అట్లాగే మన ప్రజలకి అపీల్ ఉంది, అన్న ప్రజాకు నాయుడుకి, మన మీడియా మిత్రులకు ఆ రోజు కూడా మన సపోర్ట్ చేయాలి. Law and order should not be any problem. Let's make Gudivada and Pamuru as ideal constituencies in the entire country, that uh, everybody is politically very, very mature over here and they can handle victory or loss very uh, in a very better manner. Thank you.
D R K Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.